మే ఇరవై రెండు హనుమాన్ జయంతి మనకి రాబోతుంది. అత్యంత పవిత్రమైన పండుగల్లో మనకి హనుమాన్ జయంతి ఒకటి. మీకు ఎన్ని కష్టాలున్నా సరే హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ సంవత్సరం అంతా మనకి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియో నచ్చితే మటుకు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మే ఇరవై రెండు హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఆడవారైతే తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో ఆంజనేయ స్వామిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం అయితే చేయండి. హనుమాన్ జయంతి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయటం వలన జాతకంలో ఉన్న దురదృష్టం తొలగి అదృష్టం కలిసి వస్తుంది. ఎరుపు రంగు అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కాబట్టి హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. ఎరుపు రంగు అనేది ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి ఎవరైతే ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి డబ్బు పరంగా ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. ఇక పూజ చేసే ఆడవారు ముందుగా పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోండి. ముందుగా ఆంజనేయ స్వామి పూలతో అలంకరించుకోండి. ఎరుపు రంగు పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా మనకి ధన ధాన్యాలకు కొరత లేకుండా ఉంటుంది. ఆంజనేయ స్వామి పటం ముందు నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఎవరికైతే కుటుంబంలో గొడవలు ఏర్పడుతూ ఉంటాయో వాళ్ళు కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. సాధారణంగా కూడా ప్రతి ఒక్కరూ రెండు ఒత్తులతోనే దీపం వెలిగిస్తారు. అయితే సంతానం కోసం ఎదురు చూసే దంపతులు మాత్రం మూడు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఇక ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. తరతరాల ఐశ్వర్యం లభిస్తుంది. ఇక తొమ్మిది ఒత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. అదేవిధంగా వ్యాపారంలో అధిక లాభాలైతే కలుగుతాయి. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తే మన జన్మ ధన్యమైపోయినట్టే, కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధిస్తాయి. పదకొండు తమలపాకును తీసుకొని ఒక్కో తమలపాకు పైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆ పదకొండు తమలపాకులను పూజా గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూజ ఇంట్లో పూజ మొత్తం పూర్తయిన తర్వాత మీ పూజా గదిలో ఉన్న తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
పూజా సమయంలో తప్పనిసరిగా హనుమాన్ చాలీసాని చదవండి. ఈ ఒక్క రోజున హనుమాన్ చాలీసాని జపిస్తే మటుకు కోటి జన్మల పుణ్యాన్ని మనం పొందవచ్చు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అయితే హనుమాన్ చాలీసాను చదవలేని వారు ఓం ఆంజనేయ నమః అని కానీ ఓం హనుమతే నమః అని కానీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక మన జీవితంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయన్నమాట. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించండి. ఎందుకు అంటే ఈ హనుమాన్ జయంతి రోజున మనకి గజకేసరి యోగం కూడా ఏర్పడుతుంది కాబట్టి ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించుకోండి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటానికి ప్రయత్నించండి. ఈ రోజున హనుమాన్ ఆలయానికి వెళ్తే జన్మ జన్మల అదృష్టం కూడా వస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళేవారు ఇరవై ఒక్క తమలపాకులు అలాగే ఎరుపు రంగు పుష్పాలు తీసుకెళ్ళి ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు, మీ కుటుంబం మొత్తానికి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున హనుమంతుడికి ఆకుపూజ చేయిస్తే ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటుంది. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా ముట్టుకోకూడదు. ఎందుకు అంటే హనుమంతుడి బ్రహ్మచర్యం పాటించడం వలన ఆంజనేయుడిని మహిళలు తాకకూడదు. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం పూట పొరపాటున కూడా మనం ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు అయితే ఏర్పడతాయి. అలాగే ఈ రోజున ఎవరికి అప్పుకో ఇవ్వకండి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకోండి. మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగి కుటుంబంలో అందరూ కూడా సిరి సంపదలతో జీవిస్తారు. హనుమాన్ జయంతి రోజున చీపురు కొంటే చాలా శుభప్రదం అండి. ఈ రోజున మూడు చీపుర్లు అనుకొని మీ దగ్గరలో ఉన్న ఆలయానికి దానం చేయండి. ఇలా చేస్తే మీ కుటుంబం మొత్తం ఆయుర ఆరోగ్యాలతో విలాసవంతమైన జీవితాన్ని గడిపే రోజు వస్తుంది. ఈ రోజున ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున చేసే దానాల వల్ల కూడా స్వర్గలోక ప్రాప్తి మనకు కలుగుతుందన్నమాట. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.